అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి జీవితం అయినా గొప్పగా మారాలని అంటే ఏం చేస్తే అది సాధ్యమవుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి అనుకుంటాడు తన జీవితం చాలా గొప్పగా ఉండాలని. ఈ గొప్పగా ఉండాలి అని అంటే తను చేసేటటువంటి ప్రయత్నం కూడా చాలా గొప్పగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఒక వాస్తవం ఏంటంటే, ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగాలి అని అంటే, గొప్పగా ఉండాలి అని అంటే తన ప్రయత్నం గొప్పగా ఉండాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఏం లేదు. ఏ మనిషి అయినా తను ఎదగాలని తపన తాపత్రయం ఉన్నటువంటి వ్యక్తి తను చిన్నగానే ప్రారంభిస్తే తను చేసేటటువంటి పనుల్లోనూ తనకున్నటువంటి అలవాట్లలోనూ చిన్న చిన్న మార్పులు కనుక చేసుకోగలిగితే ఆ వ్యక్తి అసాధారణమైనటువంటి వ్యక్తిగా మారతాడు. ఉదాహరణకి ఒక ఒక విత్తనాన్ని మనం నాటినప్పుడు అది మహావృక్షం అవ్వాలి అని అంటే ఆ పెద్ద విత్తనం నాటాలని కాదు దాని అర్థం. నాటినటువంటి విత్తనాన్ని ప్రతిరోజు దానికి అవసరమైనటువంటి నీరు పోస్తూ దాన్ని సంరక్షించుకుంటూ వెళ్తే అది కొంత సమయానికి ఒక ఒక గొప్ప వృక్షంగా మారి మనకు అవసరమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మనిషి జీవితంలో కూడా నువ్వు గొప్పగా ఎదగాలి అని అంటే, లేదా నలుగురికి ఉపయోగపడేటువంటి మనిషిగా తయారవ్వాలని అంటే, ఈ సమాజంలో చక్కటి గుర్తింపు రావాలి అని అంటే నిరంతరం నువ్వు చేసేటటువంటి పనుల్ని సక్రమంగా చేయటం, ఎంచుకున్నటువంటి నిర్ణయాలు సక్రమమైనటువంటి నిర్ణయాలు అవ్వటం, చేసేటటువంటి పనిని క్రమబద్ధంగా ఎక్కడా కూడా బ్రేక్ రాకుండా చేయగలగటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏ మనిషి అయినా నిరంతర ప్రయత్నం చేసుకుంటూ పోతే, తన అలవాట్లలో మార్పులు తెచ్చుకోగలిగితే, తన దైనందిక జీవితంలో క్రమశిక్షణ కలిగినటువంటి మనిషిగా కనుక ముందుకు వెళ్ళగలిగితే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ప్రధానమైనటువంటి విషయం అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనిషి మంచిని తిరస్కరిస్తాడు, ఎప్పుడు కూడా స్వీకరించడానికి ఇష్టపడడు. మంచి చెప్పేటటువంటి వ్యక్తుల్ని తిరస్కరిస్తూ ఉంటారు, దాన్ని కూడా ఎప్పుడు యాక్సెప్ట్ చేయరు. కారణం ఏంటంటే, ఈ మంచి చెప్పేటటువంటి వ్యక్తులు మనల్ని మంచిగా ఉండమంటారు, మనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకోమని చెప్తారు, నువ్వు ఇలా ఉంటే పని అవ్వదు, నువ్వు మారాలి అని చెప్తూ ఉంటారు. నువ్వు దేన్నైతే మూఢ మూఢనమ్మకంగా నమ్మేశావో, అంటే దేన్నైతే నిజమని నువ్వు విశ్వసిస్తున్నావో అది నిజం కాదు, ఇది వాస్తవం అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకని మనం ఏం చేస్తామనంటే, ఎవరైనా మంచి చెప్పేటటువంటి వ్యక్తుల్ని, మంచి పనులు చేయమన్నటువంటి వ్యక్తుల్ని తిరస్కరిస్తూ ఉంటాం, వాళ్ళని యాక్సెప్ట్ చేయం. లేదా కరెక్ట్గా నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా మనం యాక్సెప్ట్ చేయం. కారణం ఏంటంటే, ఆ నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తులు మనలో ఉన్నటువంటి అవినీతిని ఎత్తి చూపిస్తారు, ఇది కరెక్ట్ కాదని చెప్తారు, మారమని చెప్తారు. అందుకని ఈ సమాజం పోకడ ఎలా ఉంటుందని అంటే, మంచి చెప్పేటటువంటి వ్యక్తులు ఎప్పుడు తిరస్కరిస్తూ ఉంటారు.
అది నువ్వు చేయకుండా ఉండే ప్రయత్నం చేయి. ఎవరైనా మంచి చెప్తే ఆ మంచిని తీసుకునేటువంటి ప్రయత్నం చేయి. ఏది కరెక్ట్ అని వాళ్ళు చెప్తున్నారో ఆ కరెక్ట్ వైపు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి. నిన్ను నువ్వు మార్చుకోవటానికి నిరంతరం సిద్ధంగా ఉండు. ఎందుకని మంచి వ్యక్తులు తిరస్కరిస్తాం? నిన్ను మారమంటారు, మారేలాగా వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు, నీ తప్పుల్ని ఎత్తి చూపుతూ ఉంటారు, అందుకని తిరస్కరిస్తూ ఉంటాం. కానీ నీకు అటువంటి వ్యక్తులు తారసపడినప్పుడు నువ్వు చాలా అదృష్టవంతుడిగా భావించు. నిరంతరం నీ పక్కన ఎటువంటి వ్యక్తులు ఉండాలని అంటే నీకు సవాళ్ళు విసిరే వాళ్ళు ఉండాలి, నీకు ఛాలెంజెస్ విసిరే వాళ్ళు ఉండాలి, నీ తప్పుల్ని ఎత్తి చూపే వాళ్ళు ఉండాలి. అటువంటి వ్యక్తులు కనుక నీ చుట్టూ ఉంటే, నువ్వు దాన్ని స్వీకరించగలిగితే నువ్వు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. చాలా చాలా సందర్భాల్లో మనం విమర్శించేటటువంటి వ్యక్తులను తప్పుగా చూస్తాం. విమర్శించేటటువంటి వ్యక్తులు రెండు రకాలు ఉంటారు. ఒకటి, నీ శ్రేయస్సును కోరుకొని విమర్శించేటటువంటి వ్యక్తులు, నువ్వు బాగుండాలని ఆలోచించి విమర్శించేటటువంటి వ్యక్తులు, వీళ్ళు మన శ్రేయోభిలాషులు అని అంటాం. ఇటువంటి వ్యక్తులు చేసేటటువంటి విమర్శల్ని నువ్వు జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ విమర్శల్లో నిజం ఉంటే దాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం నువ్వు ఖచ్చితంగా చేయాలి. నీలో తప్పులను సరిచేసుకోవాలి. ఇక రెండవ రకం, కావాలని విమర్శించేవాళ్ళు, నీ ఎదుగుదలని ఓర్వలేక నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేయటం, నిన్ను నిరు నిరుత్సాహపరిచేటటువంటి ప్రయత్నం చేయటం. ఈ విమర్శల్ని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ మనిషి విమర్శ వచ్చినప్పుడు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏది నిజం, ఈ విమర్శలో ఎంతవరకు వాస్తవం ఉంది, నిజంగా అది వాస్తవమే అయితే ఖచ్చితంగా నువ్వు మార్చుకుంటే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. లేదు ఆ విమర్శ నిన్ను నిరాశపరచడానికి, నిస్పృహలోకి నెట్టేయడానికి చేసినటువంటి విమర్శ అయితే దాన్ని లైట్గా తీసుకో, దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మంచి చెప్పేటటువంటి వ్యక్తుల్ని నీ పక్కనుంచుకో, నీ గురించి వాస్తవాలు చెప్పేటటువంటి వాళ్ళని కూడా పక్కనుంచుకో. అంతేగాని నువ్వు ఏది చేస్తే అది రైట్ అని, ఏది చెబితే అది రైట్ అని డప్పు కొట్టి బాకా కొట్టే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ మన దగ్గర ఉంచుకోకూడదు. మనిషికి ఉన్నటువంటి ఒక బలహీనత ఏంటనంటే పొగిడితే దాన్ని చాలా బాగా తీసుకుంటాం, అది వాస్తవం కాకపోయినప్పటికీ. కొంతమంది అదే పనిగా పొగుడుతూ ఉంటారు. ఆ పొగుడుతున్న దాంట్లో వాస్తవం లేదనే విషయం కూడా నీకు తెలుసు. నువ్వు ఎంత చేస్తే దాన్ని అంతని చెప్తారు, నువ్వు ఎంత ఇంత మంచి పని చేస్తే దాన్ని చాలా గొప్ప మంచి పని కింద చెప్పేటటువంటి మనుషులు కూడా లేకపోలేదు. ఆ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల వెనక ఏం పరమార్థం ఉందో నువ్వు ఆలోచించుకోవాలి. ఆ ఎందుకని ఆ విధంగా చెప్తున్నారు, ఏం ఆశించి ఆ విధంగా చెప్తున్నారు అనేటువంటిది కూడా నువ్వు చూసుకోగలగాలి. అందుకని నువ్వు గొప్పగా ఎదగాలి అని అంటే గొప్పగా ప్రారంభించాలి అనే ప్రయత్నం మాత్రం మానేసుకుని నువ్వు చిన్న చిన్నగానే స్టెప్లు, ఎంత సుదీర్ఘమైనటువంటి ప్రయాణమైనా ఒక్క అడుగు నుంచే ప్రారంభం అవ్వాలి. అలాగే నువ్వు మొక్కను ఆదర్శంగా తీసుకో. ఏ రకంగా అయితే ప్రతిరోజు దానికి అవసరమైనటువంటిది ఇస్తున్నామో అదే నువ్వు కూడా ఇచ్చుకోవాలి. దాని మొక్కకి నీరు అవసరం, నీరు ఇస్తున్నాం. నీకు జ్ఞానం అవసరం, నిరంతరం నువ్వు ఎదగాలి అని అంటే నువ్వు జ్ఞానవంతుడు అవ్వాలి. నీలో నైపుణ్యాలు నువ్వు పెంచుకోవాలి. నీలో ఉన్నటువంటి అవలక్షణాలు నువ్వు తగ్గించుకోవాలి. నువ్వు వృధాగా పో పాడు చేస్తున్నటువంటి సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి. మంచి స్నేహాలు స్నేహితులు ఉండాలి. ఇటువంటి చిన్న చిన్న అలవాట్లు, ఒక పని ఏ టైంకి నువ్వు చేయాలనుకుంటున్నావు ఆ టైం పూర్తయ్యేటటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. నీ దైనందిక జీవితంలో నువ్వు పెట్టుకున్నటువంటి పనులు, నువ్వు చేయాలనుకుంటున్నటువంటి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ క్రమం తప్పకుండా ఎప్పుడు ఏ సమయానికి ఏది చేయాలో అది చేసేటటువంటి అలవాటును చేసుకో. సమయాన్ని సద్వినియోగపరుచుకో. చిన్న చిన్నగా నువ్వు ప్రారంభించినటువంటిది ఏదో ఒక రోజు నేను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, ఒక అసాధారణమైనటువంటి వ్యక్తిగా నిన్ను నిలబెట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ ప్రయాణంలో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, తప్పులు జరుగుతూ ఉంటాయి, ఓటములు ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటిని సానుకూలంగా తీసుకో. చేసినటువంటి తప్పు మళ్ళీ చేయకుండా గుణపాఠాన్ని నేర్చుకో. చేసినటువంటి పొరపాటు మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో నా పొరపాటు జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకో. నీ అలవాట్లను మార్చుకో. నిరంతరం నువ్వు మారడానికి సిద్ధపడి ఉండు. ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. అందరిలాగా మంచిని స్వీకరించేటటువంటి వ్యక్తులుగా కాకుండా నువ్వు మంచిని స్వీకరించేటటువంటి వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. మంచి చెప్పేటటువంటి మనుషులు, వాస్తవాలు చెప్పేటటువంటి మనుషుల్ని ఎట్టి పరిస్థితులను తిరస్కరించొద్దు. వాళ్ళని వాళ్ళని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం నీకు ఉంది. వాళ్ళు ఎంత ఆనందపడతారని అంటే వాళ్ళు తీసుకున్నటువంటి సూచన కనుక నువ్వు చెప్పిన సూచన కనుక నువ్వు ఆచరించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తే వాళ్ళు చాలా ఆనందపడతారు. ఇటువంటి మనుషుల్లోనే నీకు కావాల్సిన నీ మనుషులైనటువంటి తల్లిదండ్రులు ఉంటారు, నీ శ్రేయోభిలాషులు ఉంటారు. వాళ్ళ మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ పెడచెవిన పెట్టొద్దు. నిజంగా ఒక విషయం మనం తీసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు వినకపోతే, ఒక ఒక జ్ఞానవంతుడు చెప్పినటువంటి మాటలను వినకపోతే, ఒక అనుభవశాలి చెప్పినటువంటి మాటలను వినకపోతే, పెద్దలు చెప్పినటువంటి మాటలను వినకపోతే వచ్చే నష్టం ఏం లేదు వాళ్ళకి. నష్టం ఏదన్నా జరిగితే అది నీకు మాత్రమే జరుగుతుంది. వాళ్ళు నువ్వు అందుకోలేనటువంటి స్థాయిలో ఉంటారు. కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని నీకు అందించాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. కొంతమంది మంచి చెప్పేటటువంటి ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తి విన్నా వినకపోయినా సంబంధం లేదు, వాళ్ళు చెప్తూనే ఉంటారు. వాళ్ళు మనం ఒక చేదస్తం కలిగినటువంటి మనుషులుగా తీసుకుంటాం, వాళ్ళకి పని లేక చెప్తున్నటువంటి మనుషులుగా తీసుకుంటాం. కానీ వాళ్ళ పని లేక చెప్పట్లా, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని నీకు అందిస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అనుభవాన్ని నీకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నలుగురికి పంచితేనే దాని యొక్క ఉపయోగం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉంటారు. మనం దాన్ని ఏ రోజు తప్పుగా తీసుకున్నా ఏదో ఒక రోజు బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైనా మంచి చెప్తూ ఉంటే, ఎవరైనా జ్ఞానాన్ని పంచుతూ ఉంటే వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి. వాళ్ళ నుంచి ఏం తీసుకోవాలో తీసుకోండి, ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగండి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి నేను గొప్ప వ్యక్తిని అవ్వాలనుకుంటున్నాను కాబట్టి గొప్ప సమయం గురించి వెయిట్ చేయకండి.
గొప్ప పనులు చేయడం గురించి వెయిట్ చేయకండి. నీ దైనందిన జీవితంలో నువ్వు చేసే పనులు, నీ అలవాట్లలో మార్పులు తీసుకొచ్చుకోండి. నిన్ను నువ్వు నిరంతరం మార్చుకునే ప్రయత్నం చేయి. ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.